జై శ్రీరామ్. దాశరథి శతకము శతకకర్త కంచర్ల గోపన్న భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి ఎనభై ఒకటవ పద్యము భావము. శ్రీరామ, నే చేసిన తప్పులను క్షమించి తప్పులు చేయకుండా వరము నీయుమా. తప్పులెరంగలేక దురితంబులు సేసితినంటి నీవు మా యప్పవుగావుమంటి నికన్యునులకున్ ఉదరంటినంటిని కొప్పిదమైన దాసు జనులొప్పిన బంటుకు బటవంటి నా తప్పులకెల్ల నీవెగతి దాశరథి కరుణాపయోనిధి. దశరథ రామ, ఏదో తెలియక తప్పులు చేశాను స్వామి, కాని నన్ను తండ్రి వలె రక్షింపుము. అన్య దైవములను ఎరుగను. నీకు నచ్చిన నీ దాసజనులు మెచ్చిన నీ సేవకుని వంటి వాడను. నీవే నన్ను తప్పుల నుండి కాచవలెను.
రామ్ సియా రామ్ జయ జయ రామ్, రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ.